రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ప్రవేశపెట్టిన విద్యా వ్యవస్థ ఉదయగిరి నియోజకవర్గంలో ఆ వ్యవస్థ డ్రాపౌట్లను తయారు చేసిందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అసెంబ్లీలో ప్రసంగించారు. ఏ పథకమైనా అన్ని ప్రాంతాలు విజయవంతమయ్యేలా చూడాల్సిన అవసరం ఉందన్నారు. గత ప్రభుత్వం విద్యా వ్యవస్థను అమలు చేసి ప్రతిష్ట ప్రణాళిక లేకపోవడం ఉదయగిరిలో విఫలమైనట్టుగా తెలిపారు. మంత్రి నారా లోకేష్ విద్యా వ్యవస్థపై అనేక రివ్యూలు నిర్వహించి అందరికీ అందుబాటులో ఉండే విధంగా అమలు చేస్తున్నారని ప్రశంసించారు.
సురేష్ గారు ఉదయగిరి.
ప్రశ్నించినందుకు ధన్యవాదాలు. ఈ రోజున వైసీపీ శాసనసభ్యులు ఈ క్వశ్చన్ అడగడం జరిగింది, కానీ వారు సభలో లేరు. అంటే వారు గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకున్న పాలసీలు ఫెయిల్ అయినాయి, చర్చికి ముందుకు వచ్చేదానికి ధైర్యం లేదు. ఒకటి మెర్జింగ్ ఆఫ్ స్కూల్స్ పాలసీ ఒకటి చేశారు, కంప్లీట్గా ఫెయిల్ అయిన పాలసీ అది. ముఖ్యంగా మా ఉదయగిరి నియోజకవర్గంలోనే నేను ప్రత్యేకంగా చూడడం జరిగింది. ఎంతోమంది పేద విద్యార్థులు స్కూల్స్లో నుంచి డ్రాప్ అవడం జరిగింది. అంటే ఎఫర్ట్ చేయలేక, దూరం పెట్టిన స్కూల్కి వెళ్ళలేక వాళ్ళు డ్రాప్ అవడం జరిగింది. అలాగే మెగా డిఎస్సి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ మన గవర్నమెంట్ రాగానే మొదట సంతకం పెట్టింది మెగా డిఎస్సి ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయాలని. ఒక రకంగా మనం అందరం ఈ రోజున ఇక్కడ కూర్చొని ఉన్నామంటే ఆ ఉపాధ్యాయుల పుణ్యమే. వారిని సరైన రీతిలో గౌరవించలేదు గత ప్రభుత్వం. ఒక కక్షపూరితమైన ధోరణి ప్రతి పాలసీలో కూడా వాళ్ళని కక్షపూరితమైన ధోరణితో వ్యవహరించడం జరిగింది. అలాగే మూడు నాలుగు ఐదు తరగతులను తీసుకెళ్లి హై స్కూల్లో పెట్టడం కానీ, నాడు నేడు స్కూల్స్లో జరిగిన అవినీతి అంతా మనకు తెలుసు. పూర్తిగా బస్సు పట్టించారు విద్యా వ్యవస్థని. మన నాయకుడు, మన మంత్రివర్యులు లోకేష్ బాబు నాయకత్వంలో డెఫినెట్గా ఈ పాలసీస్ అన్ని కరెక్ట్ చేసుకొని మనం ముందుకెళ్తామని ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. అలాగే ఏదైనా ఒక పాలసీ పెట్టినప్పుడు ఫీడ్బ్యాక్ మెకానిజం చూడాల్సిన అవసరం ఉంది. పాలసీ ఫెయిల్ అవుతున్నప్పుడు కనీసం రెండేళ్లలో అయినా మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకొని ఏం జరుగుతూ ఉందని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా కనీసం గత ప్రభుత్వం గుర్తించలేదు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.